మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు ఇక్బాల్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే దుర్గా గారు.
సార్, మీరు ఐజీ రాయలసీమగా వర్క్ చేశారు, chief security officer to the Chandrababu Naidu గారు చేశారు.
అవునండి, అవును.
మీ అసలు ఈ డిపార్ట్మెంట్కి ఎలా వచ్చారు సార్ మీరు?
యాక్చువల్లీ ముందు రెండు డిపార్ట్మెంట్ చేసాము. అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ రైల్వేస్ 1978 ఏప్రిల్లో జరిగింది, 20 ఏళ్ల వయసులో. అది 2 సంవత్సరాలు చేసాం. తర్వాత సెంట్రల్ ఎక్సైజ్, అదే అన్ని ఎగ్జామ్స్ రాసి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సెంట్రల్ ఎక్సైజ్లో సెలెక్ట్ అయ్యాం. అది ఒక చెన్నైలో 6 ఏళ్ళు. అక్కడికి పోయి గ్రూప్ సివిల్ సర్వీసెస్ రాయడం కొద్దిలో మిస్ అయింది అప్పుడు. నా బ్యాచ్మేట్ చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ వచ్చింది. సరే గ్రూప్ 1 సర్వీసెస్ రాసి డిఎస్పీగా 87లో చేరి ఐజీ స్థాయి వరకు ఎదిగాము.
87 డిఎస్పి, గ్రూప్ 1 సర్వీస్ అండి.
అవును, గ్రూప్ 1 సర్వీసెస్. సో ఐజీగా రిటైర్ అయ్యాం. ఇక తర్వాత మీకు తెలుసు రాజకీయాల్లో చేరడం. 95 నుంచి 2000 వరకు చంద్రబాబు గారితో ప్రధాన భద్రతాధికారిగా ఉండడం. తర్వాత కడపలో డిఎస్పీగా పనిచేశాను, జమ్మలమడుగు కడప.
కడపలో డిఎస్పి. ఓకే.
అక్కడ రాజశేఖర రెడ్డి గారితో కొంచెం అనుబంధం ఉండేది. ఆయన కూడా నన్ను అభిమానించేవాడు, నేను ఆయన లైక్ చేసేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి తెలియదు నాకు. చాలామంది అడుగుతారు ఎట్లా చేరారు మీరు, actually we expected you to join, మిమ్మల్ని మేము 2019లో టీడీపీలో జాయిన్ అవుతారు అనుకున్నాం. సరే ఇక ఆయన ఒక మంత్రి గారు బుగ్గన వచ్చి ఇక్కడ ఊరికి కలుద్దామని రావడం, సరే వెళ్ళి ముందు రాజశేఖర రెడ్డి గారి పరిచయం ఉండడం వల్ల సరే చూద్దాం. అది కూడా కాకుండా కొంచెం టీడీపీ వచ్చే పరిస్థితి నాకు అప్పుడు కనపడలేదు ఒకటి. రెండవది ఇదేదో ఏదో సేవ చేయాలి కదా మన ప్రజలకు, ఈ పార్టీ రాబోతుందని చూద్దాం ఏదైనా సేవ చేయగలమా అని అనుకున్నాను.
అవునండి.
కానీ కంటెస్ట్ చేసే ఆలోచన, ప్రత్యక్ష రాజకీయాలు నాకు ఎప్పుడు ఆలోచన లేదు.
ఓకే ఓకే.
మీరు ఎవరైనా తీసుకోండి చరిత్రలో, ఇంటర్నేషనల్ నేషనల్గా కానీ, అది రాజీవ్ గాంధీ దగ్గర నుంచి ఎవరైనా తీసుకోండి మీరు, సెక్యూరిటీ అనేది మిమ్మల్ని కాపాడలేదు.
అవునండి. కాపాడు.
ప్రజల ప్రేమ, వాళ్ళ యొక్క అభిమానం ఒక రక్షణ కవచంగా మిమ్మల్ని కాపాడగలదు. ఇలాంటివే మీకు దగ్గర చేస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు మనం అనుకో పరదాలు ఏ కాపాడాను, అవి ఇంకా దూరం చేస్తే అంటే అది ఒక అభద్రతా భావం మరి ఎందుకు వచ్చిందో ఆయనకు.
అవును, జగన్మోహన్ రెడ్డి గారి మీద పరదాలు చెట్లు కట్టే అంటే ఎందుకు కట్టుకుంటున్నారో మనకు అర్థం.
నేను అనుకోవడం, చాలామంది అంటుంటారు కదా, సరే ఈ ఇసుక ఇప్పుడు మామూలుగా ఆయనకు ఎటువంటి, ఇంకా చంద్రబాబు గారికి మనం చూసాం బ్లాస్ట్లు, ఆయనకు ఎన్హెచ్ ఆయన కోరుకున్నది కాదు, కేంద్రమే ఇచ్చింది ఆయన.
అవునండి.
తర్వాత ఈయనకు ఎటువంటి నాకు తెలిసి మరి ఏమన్నా పాత ఏమన్నా ఆయనకు అభద్రత ఉందా సెక్యూరిటీ పరంగా? తర్వాత ఎవడన్నా వచ్చి ఏదన్నా ఇప్పుడు ఈ ఇసుకలో లొసుగులు, మద్యం యొక్క అక్రమాలు, ఇవన్నీ తర్వాత నేషనల్, ఇంటర్నేషనల్ అక్కడ ఏమన్నా అంతర్జాతీయంగా లొసుగులు, వాళ్ళ కూతుళ్ళకు కూడా భద్రత పెట్టింది.
మందు. హ్మ్.
అది చెప్పలేని, బయటికి చెప్పుకోలేని అభద్రతా భావం ఏమన్నా ఆయనలో ఉందా?
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ నాకు తెలిసి, మీకు తెలిసి కూడా ఏమి పెద్ద ఈ 5 ఏళ్లలో అంత సెక్యూరిటీకి ఆయనకు ఇది కలిగించేది నాకు తెలిసి లేదు.
అవునండి. అవును.
సరే, కొందరు అధికారుల యొక్క అత్యుత్సాహం కూడా ఉండొచ్చు, కానీ ఎంత అత్యుత్సాహం ఉన్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీరు ఇందాకనే అన్నారు, వారు దిగి ప్రజలతో మమేకమై మాట్లాడుతున్నారు.
హ్మ్. అవునండి. అవును.
అది చేయకపోతే ఏ విధంగా ప్రజలు మీ నుంచి దూరం అవుతారు?
హ్మ్.
పరదాలు, తర్వాత సుమారుగా 12 అంచెల భద్రతా వలయాలు ఇంటికి పోవాలంటే అక్కడ నుంచి ఇప్పుడు ఇందాక జనం స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నారు.
అమ్మో! హ్మ్. అవును.
అక్కడ రోడ్లు బంద్, ఇక్కడ రోడ్డు బంద్, ముందు బంద్, కింద బంద్.
హ్మ్.
మాలాంటి వాళ్ళు కూడా ప్రతి చోట ఇది, తర్వాత బ్యారికేడ్స్, అదేదో భూమి, అది ఒక కంచెలు, ముళ్ళ కంచెలు, ఈ విధంగా బీభత్సంగా అంత అనవసరం.
అవునండి.
ఇప్పుడు ఫస్ట్ మీరు చెప్పాలి, తర్వాత వాళ్ళు ఏదో మాట్లాడతారు, సెకండ్లో ముళ్ళ కంచెలు, థర్డ్లో కూడా మీకు ఎవరు మీ ఇది, మీ ఫోటోగ్రాఫ్లు, మీ సెల్ ఫోన్లు పీక్కోవడం, అందరినీ ఫ్రిస్క్ చేయడం,
హ్మ్. హ్మ్. అవునండి.
తర్వాత నాలుగో అంచె, ఐదో అంచె, ఆరో అంచె ఇక్కడే ఎమ్మెల్యే, ఇంకా అక్కడి నుంచి తీసుకుంటే మీరు.
హ్మ్.
సో ఇవన్నీ ప్రజలను అంటే మీకు వాస్తవిక పరిస్థితులు, క్షేత్రస్థాయి పరిస్థితులు, క్షేత్రస్థాయిలో ఏముంది, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఒకటి ఈ అభద్రతాభావం, ఈ భద్రత, అతి భద్రత, రెండవది ఈయన ఎక్కడ పోని పరిస్థితి, జిల్లాలకు కానీ కాన్స్టిట్యున్సీ కానీ, ఈ రెండింటి వల్ల మీకు తెలియదు వాస్తవిక స్థితులు.
దూరం చేసుకున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు దూరంగా ఉన్నాడు కాబట్టే ఈ దూరంగా పెట్టారు.
ప్రజలు కూడా దూరంగా పెట్టారు.
ఇప్పటికీ ఆయన తెలుసుకోలేకపోతున్నాడు, నేను చాలా చేశాను, ఎందుకో నన్ను ప్రజలు
హ్మ్. 2,70,000 కోట్లండి. అన్నీ.
ఆ సిద్ధాంతం 2,70,000 కోట్లు 3 సంవత్సరాల్లో నేను వేసాను, రైట్.
హ్మ్.
కానీ నేనేం చెప్తున్నానంటే 13.5 లక్షల కోట్లు అప్పులు తెచ్చాడని రాజ్నాథ్ సింగ్ గారే ఆన్ రికార్డ్ చెప్పాడు, ఎలక్షన్ లీడింగ్లో మీరు చూశారు.
హ్మ్. అవునండి.
అది కాక స్టేట్ బడ్జెట్, స్టేట్ రెవెన్యూ, తర్వాత రాష్ట్రానికి వచ్చే ఆదాయ వనరులు, ఇవన్నీ ఉన్నాయి కదండి.
హ్మ్. అవునండి.
ఇది ప్లస్ అప్పు అంతా కలుపుకుంటే సుమారుగా 16 లక్షల కోట్లలో మీరు 3 లక్షల కోట్ల కంటే తక్కువ ప్రజలకు ఇచ్చారు.
అవును.
ఒక చిన్నపాటి అభివృద్ధి, అదే ఇందాక ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అన్నట్టు స్టీల్ ప్లాంట్నే అమ్మేయాలనుకున్నారు.
హ్మ్. అవునండి.
సో మీరు ఒక చిన్న రోడ్డు, మురికి కాలువ, సర్పంచులు నిధులు లాక్కున్నారు, అన్నీ లాక్కొని, అదే పవన్ కళ్యాణ్ గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి రివ్యూ చేస్తుంటే ఈ పంచాయతీ రీజనల్ నిధులు వెళ్ళిపోయాయి, ఆ నిధులు దారి మళ్ళాయి, ఈ నిధులు దారి మళ్ళాయి, ఇన్ని నిధులు, కార్పొరేషన్ల నిధులు, స్టేట్ బడ్జెట్లు, అప్పులు,
హ్మ్. అవును. హ్మ్.
స్టేట్ డిపార్ట్మెంట్ల మైనారిటీ డిపార్ట్మెంట్ల నిధులు, ఇవన్నీ మాయమై సుమారుగా 13 లక్షల కోట్లు ఇప్పుడు లెక్క తేలడం లేదు సుమారుగా.
అవునండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రివ్యూ తీసుకున్నా కూడా ఏంటి నాయన మీరు ఎక్కడ పోయినా డబ్బులు? ఏమో సార్ ఆయన మళ్ళించమన్నారు, ఎక్కడ మళ్ళించారు వాళ్ళు, అక్కడ మళ్ళించమన్నారు. తర్వాత డ్వాక్రా మహిళల యొక్క స్త్రీనిధి ఫండ్ ఏదో ఉంది పాపం వాళ్ళు దాచుకున్నది, అది మళ్ళించారు.
అవునండి.
ఉద్యోగస్తుల జీపీఎఫ్ మళ్ళించారు. తర్వాత ఫండ్స్ మళ్ళించారు.
యూనివర్సిటీ ఫండ్స్ అండి.
సర్పంచుల నిధులు 15th finance కేంద్రం ఇచ్చిన నిధులు మళ్ళించారు. 60% నిధులు జల్ జీవన్ మిషన్లు, తర్వాత మా మైనారిటీలకు వచ్చే
అవునండి.
ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమం అంటే మైనారిటీస్ రెసిడెన్షియల్ స్కూల్స్, ఇక్కడ తెలంగాణలో 100 స్కూల్స్ తెరిచారండి.
అవునండి.
స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్, తర్వాత హాస్టల్స్, మైనారిటీ భవన్లకు 400 కోట్లు రిలీజ్ చేయాలా. కేంద్రం 400 కోట్లు 60%, వీళ్ళు 40%, 200 కోట్లు రిలీజ్ చేయకుండా ఈ 400 కోట్లు దారి మళ్ళీ దుర్వినియోగం అయ్యాయి, తర్వాత స్వాహా అయ్యాయో ఇవన్నీ తేలాలి.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఇది దుర్వినియోగమా స్వాహానా? స్వాహా అయి ఉంటాయి, ఎందుకంటే 13 లక్షల కోట్లు లెక్క తేలాలి ఇప్పుడు.
అవునండి.
ఆ విధంగా ప్రతి డిపార్ట్మెంట్లో కేంద్రము ఇచ్చిన నిధులు కూడా స్వాహా అయ్యాయి, రాష్ట్ర నిధులు రాష్ట్ర ఆదాయములు దారి మళ్ళాయి. ఇవి చూస్తూ ఉంటే ప్రజలకు ఏదో బటన్లు అని ఈయన అన్నారు, కానీ ఒక్కొక్కటి రివ్యూ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి చేశారు, 3-4 చేస్తే అది ఎక్కడ పోయాయో తెలియదు.
అవును.
కాబట్టి నేనేమంటానంటే ముఖ్యమంత్రి బాధ్యుడు చెప్పాడు, నువ్వు దారి మళ్ళించవయ్యా అన్నాడు.
<laughs> ఆ ఆఫీసరు
ఆఫీసర్ కాకుండా కన్సర్న్ ఇప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నాడు బుగ్గ రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఆయన చాలా అత్యంత తెలివిగలవాడు, ఓహో ప్రతిదాన్ని తిప్పికొట్టగలిగే ప్రతిపక్షం యొక్క ఇదే తిప్పికొట్టగలిగే సామర్థ్యం బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఉంది. ఆ కథలు పిట్ట కథలు అన్నీ చెప్పి ఏదో ఒక టైం ఆయన ఆర్థిక శాఖ మంత్రులు ప్రధానమంత్రి చెప్పి ఉండొచ్చు కాక. నేను అదే రోసయ్య గారిది కూడా మొన్న చెప్పాను ఒకరితో, రాజశేఖర రెడ్డి గారు చెప్పిన
రోసయ్య గారు.
లేదు రాజా ఇది కుదరదు, ఇది ఇంతవరకే, దీనివల్ల మనం ఇంత నష్టపోతాం, నీ చేయికి ఎముక లేదు, మేము అట్లా చూసుకుంటే రాష్ట్రం దివాళా తీసింది, నో, ఇది చేయగలం, ఇది చేయలేము, సరే ఇంత కొంచెం పేదలకు కాబట్టి ఇది చేయగలం, ఇది చెప్పగలిగే ఎందుకు చెప్పలేకపోయారు? ఇంత దుర్వినియోగం స్వాహా కూడా అయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో తేలుతుంది విచారణలో.